వల్లభనేని వంశీ ఇప్పుడు అరెస్ట్ అయి 3 నెలల కాలం గడుస్తుంది. అసలు కేసులో కాకుండా కొసరు కేసులో అరెస్ట్ అయ్యి మిగిలిన కేసులన్నీ తెరిపించుకున్నాడు. ఆయన అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరామర్శించడానికి వెళ్ళారు. పరామర్శించడానికి వెళ్ళిన తర్వాత ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు నారా లోకేష్ కంటే వల్లభనేని వంశీ గ్లామర్గా ఉన్నాడని చెప్పి కుళ్ళుతో అరెస్ట్ చేయించారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మాట్లాడారు. నిజంగా ఇప్పుడు వల్లభనేని వంశీ విజువల్ చూస్తూ ఉంటే, ఆయన జైల్లోంచి బయటకు వస్తున్నటువంటి విజువల్స్ చూస్తూ ఉంటే కనుక జాలేస్తుంది లిటరల్గా ఆయన చూస్తూ ఉంటే. అనేక ఆరోగ్య సమస్యలతో వల్లభనేని వంశీ ఇబ్బంది పడుతున్నాడు. ఫేస్ మొత్తం కమిలిపోయినట్టు అయిపోయింది, జుట్టు లేదు, బరువు 20 కేజీలు తగ్గిపోయాడు. ఇట్లా అనేక సమస్యలతో బాధపడుతున్నాడు జైలు జీవితం అనుభవించలేక. దీనికి గల కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు వీళ్ళందరినీ, ఈ వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, అదేవిధంగా ఇంకా కొంతమంది బ్యాచ్ని వెనకాల పెట్టుకుండి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల కుటుంబ సభ్యుల మీద వ్యక్తిగతంగా దూషణ చేయించడమే బాధ్యతగా పెట్టుకున్నాడు. ఇటువంటి వాళ్ళని అడ్డంగా పెట్టుకుంది. ఈరోజు వల్లభనేని వంశీ పార్టీ మారిన 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత పార్టీ మారిపోయి వైసీపీలోకి వెళ్ళిపోయినా ఆయన సైలెంట్గా ఉంటే కనుక ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండకపోదు. మళ్ళీ అలా ఇలా కూడా కదా చాలా దారుణమైన కామెంట్లు చేశారు నారా లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద. ఆయన పలకరించడానికి 10 మంది కూడా రావట్లే. ఆయన ఆరోగ్య పరిస్థితి ఈ విధంగా ఉంది అని తెలిసిన వైసీపీ వాళ్ళు ఎవరు పెద్దగా స్పందించట్లే. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు ఏదో రావాలని చెప్పి పరామర్శకు వచ్చాడు. ఈరోజు ఆయన ఆరోగ్య పరిస్థితి చాలా క్షీణించింది, చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఆయన జైల్లో ఉంటున్నాడు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానే నోరు మెదపట్ల. ఈవెన్ ఇంకా పైపెచ్చి ఏంటంటే గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ నాయకత్వాన్ని చేంజ్ చేసేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. వల్లభనేని వంశీ పని అయిపోయింది, ఆయనకు ఉన్నటువంటి బలం కూడా పోయింది, రాజకీయంగా అయిపోయింది, ఇంకా ఆయన సినిమా అంతా అయిపోయింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి జైల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, దోమలు కొడుతున్నాయి, ఉక్కపోస్తుంది, ఏసీ పెట్టించండి ఇటువంటి కోరినప్పుడు ఎన్ని ఎటకారం మాటలు మాట్లాడారు వైసీపీలో ఉన్నటువంటి నాయకులు. ఈవెన్ వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళందరూ చాలా కామెడీ చేసేవారు. 70 ఏళ్ల వయసులో ఎలా అయితే జైల్లోకి వెళ్ళారో బయటికి తిరిగి వచ్చేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అంతే ఆరోగ్యంగా అంతే విధంగా ఉన్నారు. కేవలం 3 నెలల్లో చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటే వల్లభనేని వంశీ వయసు చాలా చిన్నది. 3 నెలలు జైల్లో ఉండేసరికి ఆయన జీవితం, ఆయన ఆరోగ్య పరిస్థితి ఈ విధంగా తయారైపోయింది. కేవలం ఒకే ఒక తప్పు, వ్యక్తిగత దూషణలు చేయటం వల్లనే ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు. వల్లభనేని వంశీ రాజకీయంగా ఎదగడానికి గల కారణమైన పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని పార్టీ మారిపోయిన తర్వాత కూడా వ్యక్తిగత దూషణలు చేయకోకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటే కనుక ఎవడో చెప్పాడు, ఎవడో మెప్పు పొందామని చెప్పి వ్యక్తిగత దూషణలు చేయటం వల్లనే ఆయనకి ఈరోజు ఈ పరిస్థితి పట్టింది. ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకుడైనా మా వెనకాల మా అధినాయకుడు ఉన్నాడు, మా ఇష్టం వచ్చినట్టు వాగేస్తాం ఆయన చెప్పినట్టు అని చెప్పి పెచ్చిపోతే కనుక ఇటువంటి సిచ్యువేషన్లే ఎదురవుతాయి. అది ఏ పార్టీకి రాజకీయంలో అది ఒక మంచి ఒరవడి కాదు, మంచి సంస్కృతి కాదు. ఇబ్బందికర సిచ్యువేషన్లు ఎదురైన తర్వాత ఏడవటం కాదు, గగ్గోలు పెట్టడం కాదు, ఆ జైలు జీవితం మేము అనుభవించలేమని చెప్పి కాళ్ళబేరానికి రావటం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వల్లభనేని వంశీని ఏమన్నా కాపాడగలుగుతాడా? వచ్చాడు, ఓ పరామర్శ చేశాడు, అయిపోయింది. అన్యాయంగా కేసులు పెట్టారు, రెడ్ బుక్ ఓపెన్ చేశాడు, ఇది ఇది మాట్లాడేశాడు, వెళ్ళిపోయాడు. ఆయన జీవితం ఆయన హ్యాపీగా బతుకుతున్నాడు ఆ బెంగళూరు ప్యాలెస్లో. ఈరోజు వల్లభనేని వంశీ ఆయన కష్టం ఆయనే పడాలి, ఆయన ఏడుపు ఆయనే ఏడాలి. 10 మంది రావట్లేదు ఆయన చూడడానికి. ఆరోగ్య పరిస్థితి బాగోకపోతే ఆయన వైఫే దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది. అంత ఘోరమైన సిచ్యువేషన్లో ఉంది ఆయన పరిస్థితి. వైసీపీ వాళ్ళు ఏమి ఎవడో స్పందించట్లేదే. ఈవెన్ ఆయనకి ఇప్పుడు అరెస్ట్ అయిన కేసులో బెయిల్ లభించింది. ఆ ఎస్సీ ఎస్టీ కేసు ఏదైతే ఉందో, సత్యవర్ధన్ కిడ్నాప్ చేశాడు అన్న కేసులో బెయిల్ లభించింది. మిగిలిన కేసులు ఓపెన్ చేసి అందులో ఛార్జ్ షీట్లు అవి దాఖలు చేసి దాంట్లో లోపల ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితులు బాగోలేదు కాబట్టి మేబీ వాటిలో కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఆయన ముఖం చూడలేకపోతున్నారు, ఆ విధంగా తయారైపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు శుభ్రంగా ఫేషియల్ చేసుకుండి నీట్గా ఎవరన్నా పోతే బయటకు వస్తున్నాడు, అక్కడ ఒక రాజకీయ కార్యక్రమం చేసుకుంటున్నాడు. జనం అందరూ నన్ను ఇంకా సీఎం అయిపోవాలని చెప్పి కోరుకుంటున్నారు, ఈవీఎంల వల్లనే నేను ఓడిపోయాను అనేటట్టు ఒక రాజకీయం చేసుకుంటున్నాడు. ఇక వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా ఆయన పట్టించుకోడు. అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోడు, అధికారంలో లేనప్పుడు పట్టించుకోడు. కేవలం ఆయన ఏది చెబితే అది చేయాల్సిందే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు. 5 ఏళ్ల పాటు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరూ గమనించేశారు. కొంతమంది ఆయన దెబ్బకి రాజకీయాలు వద్దురా బాబు అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి వల్ల.